ఇది మన హరి ఓం గోదాం. ఇది బండ్లు అయితే చూసుకోవచ్చు. అబ్బాబ్బాబ్బా ఎన్ని గానం బండ్లు ఉన్నాయో అని అయితే చెప్పను. నేను ఇక్కడ చాలాసార్లు అయితే వచ్చేసిన. నేను మీరు చూస్తుంటే అలా అనిపిస్తుంది కదా మీకైతే. ఇక్కడ బండ్లు అయితే చాలా ఉంటాయి. మనకి ఏ బండి కావాలన్నా నచ్చింది బండి అయితే తీసుకోవచ్చు. ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ నేనైతే ఒక బండి అయితే తీసుకోపోయినా దాని గురించి.
Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనమైతే నిన్న పోయింటి కదా, ఇంతకుముందు వీడియో అయితే పెట్టినాను, బండి second hand బండి అయితే తీసుకుని పోతున్నామని పెట్టాను కదా. ఆ బండి అయితే ఎగ్జాక్ట్లీ ఈరోజు అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. అన్నకైతే క్యాష్ వచ్చేసిందంట. అండ్ ఆ బండి అయితే ఈరోజు తీసుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అండ్ చాలామంది కామెంట్ చేసిండ్రు ఏంటంటే మనకు ఆ బండి అమౌంట్ మనకు ఇంట్రెస్ట్తో సహా ఎంత పడుతుంది, మొత్తం నెట్ క్యాష్లో 4,10,000 అంటున్నావు కదా, అండ్ ఫైనాన్స్ చేపిస్తే ఫైనాన్స్ ఇంట్రెస్ట్తో సహా చెప్పు అని అయితే కామెంట్ చేసిండు ఒక బ్రదరు. అండ్ అది ఈ వీడియోలో క్లారిటీగా అయితే చూపిస్తాను. అండ్ అలాగే ఇంకో బ్రదర్ ఏంటంటే మనకు అన్న మ్యాక్సిమం తక్కువలో తక్కువ ఎంత కడితే, డౌన్ పేమెంట్ ఎంత కడితే మనకు సెకండ్ హ్యాండ్లో బండి ఇస్తాడు అండ్ హైదరాబాద్ సిటీ PASSING అని అయితే అడిగిండు. అది కూడా కనుక్కొని ఈ వీడియోలో అయితే చెప్తాను నేను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మనకైతే 2020 మోడల్ అయితే బండి తీసుకున్నాం. ఆ బండి ఇప్పుడు తీసుకోవాలి. పోయి నేను షూరిటీ ఇస్తే ఆ బండి ఇస్తాడు. షూరిటీ ఇచ్చి ఆయన అమౌంట్ పే చేస్తే ఆ బండి అయితే వస్తుంది. అండ్ ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే నేను ప్రస్తుతం ఇంటికాడ నుండి బయలుదేరుతున్నా. ఇక్కడికి వెళ్ళి మనం ఇప్పుడు 9:30 అవుతుంది. అక్కడ పోయినాక ఒక 10:30 దాకా ఉండాలని అయితే ట్రై చేస్తున్నా. చూద్దాం, ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను నేను. ఇంట్రెస్ట్తో సహా మనకు నెట్ క్యాష్లో కాకుండా నెట్ క్యాష్లో అయితే మనకు 4,10,000 ఉంది కదా బండి రేటు. అండ్ మనం ఎన్ని మంత్స్ చేపిస్తే ఎంత ఇంట్రెస్ట్ పడుతుంది, ఇంట్రెస్ట్తో సహా ఎగ్జాక్ట్గా ఎంత పడుతుంది మనకు క్లియర్ అయినాక బండి అనేది అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఫైనల్లీ గాయస్ మనమైతే వచ్చేసినాం. మన మహేష్ భాయ్ ఇక్కడ, ప్రేమ్ భాయ్ ఉండు, ప్రేము ఇక్కడ మన ఇమ్రాన్ అన్న తీసుకుంటుండు బండి. ఇప్పుడు బండి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనం పంజాగుట్టలో ఉన్నాం. బండి అయితే చూపిస్తాను చూడండి.
సో ఫైనలీ ఫ్రెండ్స్ మనమైతే ఇక్కడైతే వచ్చేసినాం. ఇక్కడ పేరైతే చూసుకోవచ్చు, హరి ఓం మోటార్స్ అని అయితే ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ అయిన తర్వాత వీళ్ళది పెద్ద గోదాం అయితే ఉంటుంది. అక్కడ మన ఖైరతాబాద్లో మెయిన్ రోడ్కి వీళ్ళది ఆఫీస్ అయితే ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ మన పెద్ద వినాయకుడు కూర్చోబెడతారు కదా, అక్కడ సైడ్ ఏమో హరి ఓం మోటార్స్ అని ఇది గోదాం పెద్దది చాలా, చూసుకోవచ్చు. లోపల మొత్తం చూపిస్తాను, చూసుకోండి మీరు.
స్టార్టింగ్ రేట్ మనకు వచ్చేసి 260 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది బండ్ల రేటు. ఇక్కడ 260 నుండి మనకు 490 వరకు అయితే రేట్ ఉంది. 490 5 lakhs ఏమో అది సిల్ బండి, అది షోరూమ్ బండి. మనకి ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క మోడల్ అయితే దొరుకుతుంది, మీకు ఏ మోడల్ కావాలన్నా. సో ఫైనలీ గాయస్ మనం తీసుకున్న బండి ఇదే, చూసుకోవచ్చు. ఇది మనకు 4 స్ట్రోక్ అనుకోగలరు, 2 స్ట్రోక్ బండి ఇది, 2020 మోడల్. ముంగల్ది లుక్ ఇది డబల్ లైట్ ఉంది కదా, ఈ లుక్ మనకు డబల్ లైట్ లుక్ ఉన్నందుకే ఒక 20-30 వేలు పెరిగింది మనకు బండి రేటు. మనకు 4,10,000 అయితే వచ్చేసింది. అండ్ ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసి అడిగిండు మనకు మొత్తం ఫైనాన్స్తో సహా ఎంత అవుతుంది అనేది అయితే నేను చెప్తాను. ఇప్పుడు బండి అయితే చూసుకోవచ్చు మీరు, వెనకకెళ్ళి ఇది లుక్ ఉంది మనకు, వెనకకెళ్ళి చూసుకోవచ్చు. ఇప్పుడే అన్న ఇంటికి తెచ్చి అయితే పెట్టుకుండు. ముంగల ఇట్లా ఉంటుంది, చిన్న చిన్న రిపేర్లు అయితే ఉంటాయి, చేపించుకోవాలి. ఫైనల్లీ గాయస్ అన్ననే తీసుకున్నాడు బండి, ఇగో ఇదనే తీసుకుండు. అన్న దగ్గర కార్ కూడా ఉంది కానీ అయినా ఆటో తీసుకుండు చూడండి. అన్న అయితే ఆటో తీసుకుండు. అన్న వచ్చేసి ఈఎంఐ మంత్లీ ఎంత అన్న?
11,100 రూపాయలు అన్న. అన్న లియాఖత్ ఇప్పించిండు, కానీ మంచి బండి ఇప్పించిండు, అట్లేం లేదు.
11,000. లే మాలో తెలియాలనే చెప్తున్నా, నాకు కూడా తెలుసు, కానీ అన్న నోరు నుంచి అన్నకి అట్లా ఏం లేదు.
లే అన్న, లే, చాలా మంచి బండి, నీట్ బండి ఇప్పించిండు అన్న. 2020 మోడల్ నీట్ బండి ఉన్నది.
అయితే మనకు టోటలీ ఒక subscriber ఏమడిగిందంటే మనకు టోటలీ నెట్ క్యాష్లో అంటే 4,10,000 పడ్డది మనకు బండి.
అవును,
ఫైనాన్స్తో సహా టోటలీ ఎంత పడ్డది మనకు?
167, 167, 467 అన్న.
460 4 4 6
7 ఇప్పుడు అంటే 2,10,000 ఫైనాన్స్ చెప్తున్నాం. దానికి ఎంత పోతుందంటే 55,000 ఎక్స్ట్రా పోతుంది, అంతే, ఎక్కువేం లేదు.
24 20.
ఇంకోటి మనకు డీలర్ చాలా మంచిగా దొరికింది. హరిఓం డీలర్ ఉన్నాడు. మనకు బయట ఎక్కువ ఉంది ఇంట్రెస్ట్, మనకు చాలా తక్కువ పెట్టిండు. రూపాయి 15 పైసలే పెట్టిండు మనకు ఇంట్రెస్ట్.
15 పైసలు, మునుపు 20 పైసలు.
మన నేను ఇప్పుడు నేను ముత్తూట్లో పెట్టినా ఎక్కడ పెట్టినా, నేను ముత్తూట్లో పెట్టినా ఎక్కడ పెట్టినా రూపాయి 25 పైసలు, రూపాయి 30 పైసలు, రూపాయి 50 పైసలు ఉన్నది. కానీ ఈడ మనకు హరిఓంలో అన్ననే తీసుకొని ఇప్పించిండు. ఎందుకంటే ఆ రెండు బండ్లు అన్న తీసుకున్నాడు కాబట్టి అన్నకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఈయన వల్లనే పోయి చూసుకున్నా. సో మనకు ఇంకా చాలా తక్కువ పడుతుంది, రూపాయి 15 పైసలే పెట్టింది మనకు ఇంట్రెస్ట్. అట్లా మనం ముత్తూట్లో పెట్టి గోల్డ్ పెట్టినా లేదంత ఇంట్రెస్ట్.
అన్న దగ్గర ఏంటంటే గోల్డ్ ఉండే ఎక్స్ట్రా తీసుకుండు, 30 తులాలు తీసుకుండు, అలా కొంచెం తీసి పెట్టేసిండు, ఏం కాలేదు. అదే చెప్తున్నా, మీకు తెలియదు కదా, నేను క్లారిటీ చెప్తున్నా.
కానీ నేను బయటికి వెళ్ళి ఇంకా ఎవరన్నా తీసుకోవాలనుకుంటే బయట అప్పు చేసి మాత్రం చూసుకోండి.
చిట్టి కనీసం 1,00,000 రూపాయలు చిట్టి వేసి అన్నా తీసుకోండి. లేకుంటే 3-4 నెలలు చిట్టి ఎవరు తెలిసిన వాళ్ళు వేసి 4 నెలల తర్వాత లేపి తీసుకోండి. కానీ అప్పు చేసి తీసుకోండి. అప్పు చేసి తీసుకుంటే అప్పులోనికి కట్టాలి, మళ్ళీ ఈఎంఐ కట్టాలి, మళ్ళీ ఇల్లు నడిపాలి, అలా పరేషాన్ అయిపోతారు. సో ఏం తీసుకున్నా నెట్ 1,00,000 రూపాయలు కదా, మన నెట్ పైసలు పెట్టి తీసుకోండి, మన పైసలు. కానీ అప్పు తీసుకోకండి ఆ 1,00,000 రూపాయలు.
కొంతమంది ఏం అడుగుతుండ్రంటే మనకు ఇప్పుడు 60-70 వేలు కడితే ఇస్తాడా అన్న అని అడుగుతుండ్రు. మనం ఇప్పుడు చెప్తే ఏమన్నాడు ఆయన, 60-70 మ్యాక్సిమం 1 lakh rupees కట్టమన్నాడు.
1 lakh కట్టాలి, సిటీ పాసింగ్ అయినా 1 lakh కట్టాలన్నా, కానీ అది మనకి బాగుంటుంది. అది ఎంత కట్టుకుంటే అంత మనకే మంచిది. కానీ 60-70 వేలు అంటే మళ్ళీ వాడు ఈఎంఐ మీరు కట్టలేరు కదా. నెలకు
మ్యాక్సిమం 1 lakh rupees కట్టాలి, దాని కింద అయితే ఇయ్యడు.
ఈఎంఐ 10,000 11,000 అంతే. 15,000 16,000 17,000 ఈఎంఐ అంటే తీయలేము, కష్టమవుతుంది, భారం ఎక్కువ ఉంటుంది. కానీ thank you so much అన్న గురించి నేను వన్ సెకండ్ thanks చెప్తున్నా.
Thank you so much అన్న. ఏమ్మా ఇమ్రాన్ అన్న తీసుకుండు, thank you so much అన్న.
కానీ 2 రోజులు మొన్న వచ్చినప్పుడు గిట్ట నా బండి చూపిన ఈయన వచ్చిండు, పని ఖరాబ్ చేసుకొని మళ్ళీ ఈ రోజు పని పొద్దున్న ఖరాబ్ చేసుకొని నా వెంబడే ఉన్నాడు. Thank you so much అన్నకు.
<laughs>